నమస్కారం గురువుగారు నమస్కారం అమ్మ గురువుగారు అట్లా నిజంగా దేవుడి ముందు కూర్చొని ఏడవటం వల్ల ఏమైనా కీడు జరుగుతుందంటారా అంటారా గురువుగారు హండ్రెడ్ పర్సెంట్ అవుతుంది మరి దానికి పరిష్కారం గురువుగారు తప్పకుండా ముందుగా చూసే వీక్ష బంధులకి నమస్కారం భగవంతుడి దగ్గర తల్లి తండ్రి దగ్గర ఏడవటం అంటే ఎవరు దిక్కు లేని ఎటువంటి కష్టాలు ఉన్నప్పుడు చాలా కష్టాలు ఉన్నప్పుడు ఎటువంటి దిక్కు తోచనేనప్పుడు నాకు సావే శరణం అనుకున్నప్పుడు నేనే సూసైడ్ చేసుకుంటున్న సమయంలో అంటే వాడికి అటువంటి భావన ఉన్నప్పుడు దేవుడి దగ్గర కూర్చొని ఏరవటం ఆ భగవంతునికి మించిన వంటి శక్తి ప్రపంచంలో ఏది లేదు ఏరవటం అంటే చీటికి మాటికి వేడకూడదు అన్నానికి భోజనానికి దానికి దీనికి అనేక రకమైన వంటి విశేషాలకి ప్రతిదిన కూడా ఏడుపుగొట్టేలాగా ఏడవకూడదని ఒక సామత ఉంది నీకు అతి భారమైనప్పుడు భూమండలం భూమండలం మించిన వంటి భారం నెత్తి మీద పడినప్పుడు కష్టాలు ఇరుక్కున్నప్పుడు అతి కఠికమైన వంటి దరిద్రంలో ఉన్నప్పుడు స్వామివారి శరణాల మీద పడండి మీ ఇష్టమైన వంటి దైవం పైన పడండి ప్రార్థపడండి వేదన చేయండి ప్రార్థనలో పూజలు చేయండి ఏడ్చుకుంటూ మీరు స్వామివారికి సేవ చేయండి తప్పకుండా మీకు రిఫ్లెక్ట్ అంటే నెగిటివ్ కాకుండా పాజిటివ్ రిఫ్లెక్ట్ అనేది ఇమీడియట్గా కనపడుతుంది అది ఎలా కనపడుతుంది ఇప్పుడు కొన్ని కృష్ణుడి దగ్గర కుచేలుడు వచ్చారు తన దగ్గర ఒక రూపాయి కూడా లేదు చినిగిపోయిన వస్త్రాలు ఇంత నూకలు ఇంత నువ్వులు కట్టుకొని ఇంత మునుమరాలు తీసుకొని కృష్ణుని తన మిత్రుని చూడ్డానికి రావడానికి ప్రయత్నం చేస్తాడు ద్వారకాకి ఓకే ఆ సమయంలో తను రావడానికి కూడా డబ్బు లేనప్పుడు అడవి ప్రాంతం నుంచి వచ్చేటప్పటికి అనేక రకమైన వంటి బాధతో కాళ్ళకు తాకి రక్తము మళ్ళంతా ముళ్ళతో గీరుకొని రకరకాలుగా హింసించి అంటే ఒక అడవిలో నడుచుకుంటూ వచ్చినప్పుడు అంతా బాధని కదా ఇబ్బంది పడుతూ వస్తాడు తీరుగా ద్వారకా వచ్చేసి నేను కృష్ణుని వాళ్ళ మిత్రుడిని మాట్లాడుతున్నాను కుచేరుణ్ణి మాకు వెళ్ళి చెప్పండి అప్పుడన్నీ చెప్తే అప్పుడు హస్తాలు రాతి మన్మధులను రుక్మిణి సత్యభామలను అందరినీ కూడా వదిలిపెట్టి తన ఒంటి మీద ఉన్న వాటి శేషవస్త్రం వదిలిపెట్టి పరిగెత్తుకొని ద్వారం దగ్గరికి వచ్చేసి రిసీవ్ చేసుకున్నాడు కృష్ణ పరమాత్ముడు అంటే బాధలో ఉన్నవాళ్ళు భగవంతుని ఆదుకోవడంలో పరమాత్మ దిగి వస్తున్నాడని నిదర్శనంగా చూపించడం ఆయన కుచలు కాలు కడగడం సత్యభామను రుక్మిణిను రాధను అందరు కూడా పోస్తారు నీడి పోసి ఆయన కృష్ణుడు కడుగుతాడు నొప్పులు ఎంత తోలంతా కూడా ఇంత రక్తంగా ఉందనేసి ఆయన శేషవస్త్రం తీసి తుడుస్తాడు నీకేం కావాలో చెప్పు అంటాడు నేను చాలా కట్టిగా దళిద్రంలో ఉన్నా కృష్ణ నా భార్య చెప్పింది నీకు దగ్గర వెళ్ళి నా ముమరాలు ఆలగించమని చెప్పేసి అప్పుడు నేను దాచిపెట్టుకున్న వంటి ఏదైతే ఉందో అది నాకు ఇవ్వు అంటాడు ఏమండి అయితే అక్కడ నా చూసిన వంటి అంతస్తులో కావచ్చు ఆయన ఉన్న వంటి పదవిలో కావచ్చు ఆయన ఒక జగజ్యోతిగా బంగారు కిరటం పెట్టుకుని వెలుగుతున్నాడు ఆ ఒక అటుకులు కానీ ఆ నూకలు కానీ ఏం తింటాడైనా అందుకనే అందుకనేసి ఆయన అని వెనకలు దాసుకుని ఉంటాడు ఆ వెనకల దాసిని తీసుకొచ్చి నాకు వదినమా పెట్టింది నాకు ఇవ్వు అంటాడు కృష్ణుడికి అటుకులు ఇదంటే చాలా ప్రీతికరం వంటిది ఆయన రెండు పిరికిరి నోట్లో వేసుకుని మూడో పిరికిడు వేసుకునేటప్పుడే రుక్మిణి దేవి వచ్చి చేతి పట్టుకుంటుంది కృష్ణ నాదా మీరు ఏం చేస్తున్నారు గుర్తుందా మీకు అబ్బినే ఆ రెండు పిడికిల లోపనే ఆయన కుబేరుడు అయిపోయాడు ఆయనకు అపురూపమైన సంపాదన ఎలా వచ్చిందంటే ఆయన తెలియదు ఆయన తిరిగి ఇంటికి వెళ్తే లోపల అందరూ వజ్రవైదుర్యాలతో కనపడుతుంటారు బంగారు పోయిన భవనం ఏర్పడింది తరగని ఆస్తి పడింది ఆ మూడోది ఇస్త ఇస్తే కూడా నీ ప్రపంచాన్ని కూడాను ఆ మిత్రునికి ఇచ్చేవాడు అంటే భగవంతుడు భక్తికి లోపరుస్తాడు ఆయన పేదవాడైనా సరే గొప్పవాడైనా సరే ఎవరైనా సరే ఎవరైనా కూడా బాధలో ఉన్నప్పుడు భగవంతుని పాదాలపైన పడటం కానీ చీటి ఏడపకూడదు ఎప్పుడు ఏ విషయానికైనా ఆ విషయానికి వేడకూడదు ప్రతిదిన వేడకూడదు దాని ఆ ఏడుపు అనేది చాలా విలువైన వంటిది మన కళ్ళు నీళ్ళు వచ్చేది అమృత బిందము అది చాలా అరుదమైన వంటిది ప్రతిదీనూ ఒక ప్రతి వ్యక్తి దగ్గర పట్టి మనం ఏడవకూడదు ఆ నీళ్ళు ఏదో స్వామి పైన పోయింది మీ యొక్క కోరిక తప్పకుండా తీరుస్తారు నూటికి నూరు పరమ సత్యం అలా అంటే చాలా వరకు ఇంట్లో పిల్లలు ఎక్కువగా ఏడుస్తుంటారు గురుజీ అయితే అంటుంటారు ఊరికే ఏడవద్దు చీటికి మాటికి అని ఇప్పుడు మీరు అన్నారు కదా చీటికి మాటికి అట్లా ఏడ్చే పిల్లలకు ఏదైనా రెమెడీ లాంటిది ఉందా గురుజీ పిల్లలు దైవత్వ స్వరూపంగా భావిస్తాము కొంతమంది వాళ్ళకి ఏంటంటే చిరాకు అనిపిస్తుంది కొన్ని విషయాల్లో ఆ చిరాకు అనిపించినప్పుడు ఏంటంటే వాళ్ళు చెప్పలేని ఒక భాష ఏంటి అంటే ఏడిపోయి వాళ్ళు ఏడ్చి మనం చిరాకు పెడతారు వాళ్ళు పడుతున్న చిరాకుని నోరు రాలేదు కాబట్టి చిట్టి మాటికి ఏడ్చి మనం చిరాకు పెడుతుంటారు అప్పుడు మనం ఏం చేసుకోవాలంటే అక్కడ ఆ ప్రాంతంలో కానీ ఆ వాతావరణంలో కానీ ఏదైనా మార్పు ఉందా ఎటువంటి ఏమైనా దోషాలు ఉన్నాయా అవన్నీ చూసుకొని పరిశుద్ధి చేసుకోవాలి ఇంకోటి అయినాప్పటికి కూడా ఏడుస్తున్నారు అంటే అది ఒకసారి డాక్టర్కి చూపించడము లేదంటే ఏదైనా మంత్రం వేయటము అలాంటివి చేస్తే చాలా మంచిది ఎందుకంటే బాల అరిష్ట దోషాలని ఉంటాయి బాల అరిష్ట దోషం అంటే కొన్ని గాలిలో వచ్చేసి వాళ్ళని పీకలు పీసుకున్నట్టుగాను కొరికేస్తున్నట్టుగాను వాళ్ళ కంటికి మాత్రం కనిపిస్తుంటుంటాయి మరి అంత చిన్న పిల్లలు కాకపోయినా ఇంకా కొంచెం మిడిల్ ఏజ్ వాళ్ళు కూడా ఎవరైనా ఏదైనా మాట అన్నారంటే ముందే ఏడుస్తారు సమాధానం రాదు నోటి నుంచి సెన్సిటివ్ మైండ్ అటువంటి వాళ్ళు ఏం చేస్తే బాగుంటుంది ఇప్పుడు ఏమన్నా ఏం మాట్లాడకపోయినా వాళ్ళు ఏడుస్తూనే ఉంటారు అది ఏంటంటే పదకొండు నుండి పద్దెనిమిది ఏళ్ళు ఉన్న వయసు ఉన్న వాళ్ళకి ఉన్న ఇంటర్నల్ ఫీలింగ్ అప్పుడు వాళ్ళని మనం మిత్రులుగా మనం మార్చుకోవాలి ఓకే ఒక ఫ్రెండ్లీగా మార్చుకోవాలి ప్రతి అనుక్షణము వాళ్ళు ఎలాంటిదంటే అంటే వాళ్ళ కొత్త ప్రపంచం తెలియని కొత్త ఆనందం కొత్తతనం కనపడుతూ ఉంటుంది కాబట్టి వాడకంటూ సెల్ఫ్గా ఏదైనా కొత్తగా క్రియేట్ చేసుకున్నప్పుడు మనం వాళ్ళని హర్ట్ చేస్తే వాళ్ళు సైలెంట్ అయిపోయి ఏడుస్తూ ఉంటారు వాళ్ళని మనం ఏం చేయలేం వాళ్ళే మనం ఏదైనా చేయాలి ఓకే మనమే వాళ్ళని అర్థం చేసుకోవాలి చూసుకోవాలంటారా అంతే మనం వాళ్ళని అర్థం చేసుకొని మనం ఫ్రెండ్లీగా మూమెంట్ అయిపోయి వాళ్ళలో మనం ఒకటైపోయేవాలి వాళ్ళలో మనం ఒకటైపోయి వాళ్ళలో ఇదిగా మనం మారిపోవాలి కొన్ని ఏంటంటే వాళ్ళు లోన్లీగా కూర్చొని వీడియో చూస్తూ ఉంటారు రూమ్స్ అయ్యి మధ్యకాలంలో ఎవరికి వారికి ఒక ఫోన్స్ ఇచ్చేసి చూస్తారు అప్పుడు ఏం చేయాలంటే మనం వాళ్ళు ఎంటర్ అయిపోయి గేమ్ ఆడుతుంది నేను కూడా అర్థం రాదా మన ఇద్దరం అర్థం పద మన ఇద్దరం షేర్ చేసుకుందాం అన్న ఒక ఫీలింగ్స్తో వస్తే వాళ్ళు ఆటోమేటిక్గా దేవల్ కమ్ టు అవర్ రూట్